హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అని ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. మనీషా అంటుంది లక్ష్మితోని, చూడు లక్ష్మి, నేను అరవింద్ ఆంటీని జైలుకి పంపించకూడదు, నా నోరు విప్పకూడదు, మా అమ్మని చంపింది అరవింద్ ఆంటీ అని నేను బయట మీడియా ముందు చెప్పకూడదు, లేదంటే పోలీసుల ముందు చెప్పకూడదు అంటే నువ్వు నాకు మాట ఇవ్వాల్సిందే, మిత్రని ఈ కుటుంబాన్ని వదిలేసి వెళ్తానని, మళ్ళీ శాశ్వతంగా ఇంకెప్పటికీ తిరిగి రాకూడదు. ఒకవేళ నువ్వు తిరిగి వచ్చావో మాట తప్పి నీకు తెలుసు కదా కేసు ఎప్పుడైనా తిరగతోడొచ్చు అనగానే, లేదు మనీషా నీకు మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా మిత్రగారిని నేను వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీషా లేదు నాకు చేతి మీద ప్రామిస్ వెయ్యి అని చెప్పి అంటుంది. ఇక లక్ష్మి ప్రామిస్ వేస్తుంది. మరోపక్క ప్రవీణ్ విట్టలు ఇదంతా చూస్తూ ఉంటాడు కదా, అరే రే దేవుడా ఇదంతా నాకంటా పడేలాగా చేసావేంటి, పోన్లే నాకు కూడా దేనికో దానికి యూజ్ అవుతుంది, నా స్వార్థం కోసం దేనికో దానికి ఉపయోగించుకుంటాలే దేవుడా, ఆ అత్త చేసిన నేరం కోడలు చేసిన త్యాగం, సినిమా బాగానే ఉంది అని చెప్పి చూస్తూ ఉంటాడు. మరోపక్క మనీష, నువ్వు మాట ఇచ్చి మాట మీద నిలబడే రకానివి కాదు కానీ ఈరోజే ముహూర్తం పెట్టు బయలుదేరు అన్నట్టుగా మనీష చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి మనీషా రూమ్లో నుంచి వచ్చేస్తుందనమాట. ఇక బయట అందరూ కూర్చుని ఉంటారు. మిత్ర వాళ్ళ అమ్మకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి మిత్రను చూస్తూ, నన్ను క్షమించండి మిత్రగారు, మీకు దూరం అవ్వాలని కాదు, కానీ ఈ కుటుంబం గురించి అత్తయ్య గురించి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇది తప్పో రైటో నాకు తెలియడం లేదు, కానీ చేయక తప్పడం లేదు. మిత్రగారు, ఈ కొద్ది కాలంలోనే మీ మీద చాలా ప్రేమను పెంచుకున్నాను, ఖచ్చితంగా మీకు బాధ కలుగుతుంది నేను దూరం వెళ్ళిపోతే, కానీ తప్పడం లేదు, నన్ను క్షమించండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. కాసేపు ఇక పోలీసులు వస్తారనమాట. పెద్దమ్మ పోలీసులు అని చెప్పి సంజన అంటూ ఉంటే ఇక అరవింద చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక పోలీసులు వచ్చి అనంత గారి డెడ్ బాడీని మేము పోస్ట్ మార్టంకి పంపించాము, అయితే జరిగిన ప్రమాదం మీద మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అయితే ప్రత్యక్ష సాక్షి అయిన మనీషాతో గారితో కాస్త మేము మాట్లాడాలి అనగానే నాతో రండి అని చెప్పి జయదేవ్ మనీషా రూమ్కి తీసుకెళ్తారు. ఇక మిత్ర వాళ్ళ అమ్మని కూడా తీసుకెళ్తాడనమాట మనీషా రూమ్కి. ఇక అరవింద చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక పోలీసులు మనీషాతో ఇలా అంటారు, మేడం మీరు అనంత గారిని మీ అమ్మగారిని లాస్ అయ్యారు, మేము చాలా బాధపడుతున్నాం, అయితే మాకు కొన్ని ప్రశ్నలు డౌట్స్ ఉన్నాయి, ఈ ప్రమాదం అనుకోకుండా జరిగిందా లేదంటే ఎవరైనా కావాలని ప్లాన్ చేశారా, ఎవరి మీదైనా డౌట్ ఉందా అన్నట్టుగా పోలీసులు అంటూ ఉంటారు, అడుగుతూ ఉంటారు మనీషాని. మనీషా ఏం చెప్తుందా అని చెప్పి అందరూ కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి మనీషాకి దండం పెడుతూ, ప్లీజ్ మనీషా, నేను నీకు ఇచ్చిన మాట నేను నెరవేర్చుకుంటాను, మిత్రగారికి దూరంగా వెళ్ళిపోతాను, అత్తయ్య గారిని ఎలాగైనా ఈ గండ నుంచి కాపాడు అన్నట్టుగా కళ్ళతోనే సైగలు చేస్తూ ఉంటే ఇక మనీషా ఆ పోలీసులకు చెప్తుంది, ఇది పూర్తిగా నా మిస్టేక్ వల్లే జరిగింది, నేను కొంచెం స్పీడ్గా రైడ్ చేయడం వల్లే జరిగింది, ఇందులో ఎవరి ప్రమేయం కూడా లేదు, నా ప్రవర్తన వల్లే నేను అలా రైడ్ చేయడం వల్లే మా అమ్మ నేను కోల్పోయాను అన్నట్టుగా మనీషా చెప్తుందనమాట. ఆ తర్వాత వచ్చిన ఇన్స్పెక్టర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మళ్ళీ కలుస్తాను అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అరవింద వచ్చి మనీషా దగ్గర కూర్చొని, నేను చేసిన తప్పుకి నా పేరు బయటపెడతావేమో అని చెప్పి చాలా కంగారు పడ్డాను, కానీ పెద్ద మనసు చేసుకొని నా పేరు బయట పెట్టలేదు, చాలా thanks, నేను ఏమైనా తప్పులు చేస్తే నన్ను క్షమించు అన్నట్టుగా అరవింద అంటూ ఉంటే అప్పుడు మనీషా, లేదంటీ అయినా ఎదుటి వాళ్ళు తప్పు చేశారని నేను కూడా తప్పటడుగు వేసే రకాన్నైతే కాదు, ఇక మిత్ర కూడా అంటాడు, చాలా thanks Manisha, మా అమ్మ నిజంగా పోలీసుల పాలైతే మేము చాలా తట్టుకోలేనంత బాధని ఉండేది మాకు, కానీ మీ అమ్మని నువ్వు లూస్ అయినా కూడా నందం కుటుంబం కోసం నువ్వు చాలా మంచి పని చేసావు, చాలా thanks అన్నట్టుగా మిత్ర చెప్తూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఏదైనా కూడా నాకు నందం కుటుంబం అంటే ఫస్ట్ నుంచి కూడా అభిమానమే, నువ్వు ఈ రోజు నన్ను చెత్త కుప్పలో పడేసావని నేను కూడా నీలాగా బిహేవ్ చేయలేను కదా మిత్ర అన్నట్టుగా మనీషా అంటూ ఉంటుంది. నీ మీద నాకు ఆకాశంతో ప్రేమ ఉంది, అందుకే నేను ఏం జరిగినా కూడా క్షమించాను అన్నట్టుగా మనీషా చెప్తూ ఉంటే thank you అన్నట్టుగా మిత్ర చెప్తాడు. ఆ తర్వాత వివేక్ కూడా చాలా thank you Manisha, పెద్దమ్మని కాపాడావు అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట వివేక్ కూడా. ఆ తర్వాతకి కళ్ళతోనే సైకిల్ చేస్తుంది లక్ష్మికి ఇంక వెళ్ళిపో అన్నట్టుగా. ఇక లక్ష్మి ఆ రూమ్లో ఐసీయూ రూమ్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఇక దేవయాని అందుకొని మన వల్ల పాప మనీషాకి మంచి బహుమతే దక్కింది, ఇప్పటికైనా మనీషా మంచితనాన్ని గుర్తించండి అన్నట్టుగా చెప్తూ ఉంటే అప్పుడు జయదేవ్ పోన్లే దేవయాని అయిపోయింది ఏదో అయిపోయింది, మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్ని రైజ్ చేయకు అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మి ఎక్కడుంది అన్నట్టుగా మిత్ర అటు ఇటు చూసి లక్ష్మి ఏది అనగానే అవును ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలి ఎక్కడుంది అని చెప్పి ఇక రూమ్లో నుంచి బయటకు వచ్చి మిత్ర జయదేవ్ వివేక్ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు మనీషా ఇక లక్ష్మి చాప్టర్ క్లోజ్, ఇక ఎప్పటికీ ఎవరికి కనిపించదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. మరోపక్క లక్ష్మి హాస్పిటల్ నుంచి బయటకు వెళ్తూ ఉంటే ఇక ఎదురుగా ప్రవీణ్ విఠల్ కనిపిస్తాడు. ఇక ప్రవీణ్ విఠల్ చూడంగానే షాక్ అవుతుంది లక్ష్మి. ఇక ప్రవీణ్ విఠల్ అంటాడు, పాపం ఏంటి లక్ష్మి నీ గూడు చెదిరిపోయిందా, పాపం చాలా కలలు కని నీ గూడుని పేర్చుకున్నావు, కానీ మొత్తం అంతా చెదగొట్టేసింది కదా ఆ మనీషా. ఆ హాస్పిటల్ లోపల ఐసీయూ రూమ్లో జరిగిందంతా నేను విన్నాను, అత్త చేసిన తప్పు కోడలేమో త్యాగం చేస్తుంది, ఈ సినిమా అంతా నేను చూశాను, నాకెలా తెలిసింది అంటున్నావా, మీ మాటలన్నీ నేను విన్నాను అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటాడు లక్ష్మితోని. అయితే ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు చెప్తాడనమాట ప్రవీణ్ విఠల్, నేను కూడా స్వార్థపరుడిని ఆ మనిషిలాగా, మరి నాకు కూడా ఏదో ఒకటి పడేసేయి అనగానే నీ దగ్గర పడేయడానికి నీకేమైనా పడేయడానికి నా దగ్గర ఏం లేదు ఇక మిగిలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఎందుకు లేదు, నీకు విడాకులైతే నీకంటూ సెక్యూరిటీగా అని చెప్పి మీ మామగారు అదే జయదేవ్ అంకుల్ నీకు కొన్ని షేర్స్ రాసిచ్చారు కదా, ఆ షేర్స్ నన్ను నాకు ఇచ్చేసేయి అని చెప్పి ప్రవీణ్ విఠల్ అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఏంటి షేర్స్ నీకు ఇవ్వాలా, అసలు మిత్రగారికి కానీ కంపెనీ కానీ నందం కుటుంబం కానీ ఏమైనా లోటు ఇలాగేమైనా జరుగుతుందంటే నేను ఎలా తట్టుకుంటాను, నేను ఎలా ఊరుకుంటాను, నువ్వు ఏం చేసినా ఆ షేర్స్ నీకు ఇవ్వను అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ప్రవీణ్ విఠల్ పాపం నువ్వు చేసిన త్యాగానికి విలువ ఉండదు అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే నా దగ్గర ప్రూఫ్ ఉంది, అదేంటో చూపిస్తాను, ఎందుకంటే నువ్వు ప్రూఫ్ లేనిదే నమ్మవు కదా, మీ అత్తని మళ్ళీ జైలుకి పంపిస్తాను అని అనగానే ఎలా ఎలా చెప్తున్నావు నువ్వు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ప్రవీణ్ విఠల్ తన ఫోన్లో వీడియో చూపిస్తాడనమాట. అంటే అరవింద డ్రైవ్ చేస్తూ ఇక కావాలని కార్ డాష్ ఇచ్చినట్టు అనంత చనిపోయినట్టుగా ఆ వీడియో అలా చూపిస్తూ ఉంటారనమాట. ఇక ఈ వీడియో కనుక పోలీసులకు నేను చూపించానంటే మీ అత్త అరవింద జైలు ఊసలు లెక్క పెట్టాల్సిందే, ఇక ఎవరు కాపాడలేరు, ఆవిడికి జైలు శిక్ష తప్పదు, ఏమంటావు అని చెప్పి ప్రవీణ్ విఠల్ చెప్తూ ఉంటే ఇప్పుడు చెప్పు అత్తనే జైలుకి పంపిస్తావా లేదంటే షేర్స్ నాకు ఇస్తావా, అసలు మొగుడినే వదిలేసిన దానివి నీకు షేర్స్ ఎందుకు, ఏం చేసుకుంటావు చెప్పు, ఎక్కువగా ఆలోచించకుండా షేర్స్ అన్ని నా మొహాన్ని పడేసేయి అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటూ ఉంటాడు. చెప్పు మీ అత్తకి జైలు పంపిస్తావా షేర్స్ మీద సైన్ చేస్తావా అనగానే సైన్ చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే ఒక్క నిమిషం అని చెప్పి పేపర్స్ తీసుకొస్తాడు. ఇక లక్ష్మికి పెన్ ఇస్తాడు అనమాట సైన్ చేయమని. ఇక ఇదంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది దూరంగా దేవయాని.
దేవయాని రికార్డ్ చేస్తూ, పాపం లక్ష్మి, నువ్వు అందరి స్వార్థానికి బలవడానికి పుట్టినట్టున్నావు, అందరికీ ఇగో ఇలా మేలు చేస్తూ నీ జీవితాన్ని సర్వనాశనం చేసేసుకుంటున్నావు, పోన్లే మా మంచి కోసమే నువ్వు పుట్టావు అన్నట్టుగా ఇక దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇటు పక్కేమో లక్ష్మి సైన్స్ చేసేస్తూ ఉంటుంది, ఫోన్ రికార్డ్ చేస్తూ ఉంటుంది ఇటు దేవయాని. ఇక లక్ష్మి సైన్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రవీణ్ విఠల్ ఫుల్ హ్యాపీ అయిపోతాడు, షేర్స్ వచ్చేసాయని చెప్పి. మరోపక్క మిత్ర, వివేక్ అలాగే జయదేవ్ వెతుకుతూ ఉంటారన్నమాట లక్ష్మి కోసం. డాడ్ లక్ష్మి కనిపించిందా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే లేదురా అని చెప్పి అంటూ ఉంటే ఇక రిసెప్షన్లో మిత్ర లక్ష్మి ఫోటో చూపించి ఈవిడ ఎక్కడైనా చూసారా అనగానే ఇప్పుడే అటు బయటికి వెళ్ళడం చూశాను అని చెప్పి రిసెప్షన్లో చెప్తారు. ఇక బయటికి వెళ్ళి చూద్దాము అని చెప్పి మిత్ర వాళ్ళు వెళ్తూ ఉంటే ఇక ఎదురుగా దేవయాని కనిపిస్తుంది. మామ్ వదిని చూసావా ఎక్కడైనా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక మనసులో అనుకుంటుందన్నమాట దేవయాని, ఈ లక్ష్మి గురించి ఏం ఎప్పుడే అప్పుడే రివీల్ చేయకూడదు, నా దగ్గర ఉన్న వెపన్ని అస్త్రాన్ని సరైన టైంలో వాడుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఏంటి ఏంటి పిన్ని ఏం మాట్లాడో చెప్పు, లక్ష్మి చూసావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడనమాట దేవయానితోని. లేదు నేను లక్ష్మి నేను చూడలేదు, ఏమైంది అని చెప్పి అంటుంది. ఇక జయదేవ్ అంటారు, పోనీ ఇంటికి వెళ్ళిందేమో ఇంటికి వెళ్ళి చూద్దాము అని చెప్పి మిత్ర జయదేవ్ వివేక్ ఇంటికి వెళ్ళి చూస్తాము అని చెప్పి దేవయాని నువ్వు మనీష దగ్గరుండు మేము ఇంటికి వెళ్ళి చూస్తాము అని చెప్పి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. మరోపక్క మనీష ఏడుస్తూ ఉంటుందన్నమాట వాళ్ళ అమ్మ కోసం. ఈ లోపల దేవయాని వచ్చి నీ బాధ నాకు అర్థమైంది, మీ అమ్మని కోల్పోయావు, ఆ బాధ ఎవరు తీర్చలేరు, కానీ ఈ దేవయాని అంటే నీకోసం ఎప్పుడు ఉంటుంది అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది మనీషతోని. నాకు తెలుసా అంటే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని, కానీ మామ్ నాకు చాలా బాధ వేస్తుంది, తను లేని లోటు ఎవరు తీర్చలేరు, తను బతుకున్నంత వరకు నా లవ్కి సపోర్ట్ చేయలేదు, కానీ తను చనిపోయి నా లవ్ సక్సెస్ అవ్వడానికి పెద్ద మార్గమే వేసింది మా మామ్. దేవయాని అంటుంది. తను వెళ్తూ వెళ్తూ నీకు బంగారం లాంటి అవకాశం ఇచ్చింది, బాగానే ఉపయోగించుకున్నావు మనీషా అనగానే అప్పుడు మనీషా బాగానే ఉపయోగించుకున్నాను కానీ ఇంకాస్త బాగా ఉపయోగించుకోవాల్సింది ఆంటీ అనగానే అప్పుడు దేవయాని అర్థం కాక అంటే అని చెప్పి అంటూ ఉంటుంది.